Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
టీడీపీలో మీరు చాలా సీనియర్, మోస్ట్ సీనియర్. మీరు ఎన్టీఆర్ గారితో పనిచేశారు, చంద్రబాబు గారితో పనిచేశారు, ఇప్పుడు లోకేష్ గారిని కూడా మీరు చూస్తున్న పరిస్థితి. ఇప్పుడు చంద్రబాబు గారికి, ఎన్టీఆర్ గారికి, ఇప్పుడు లోకేష్ గారికి, ఈ ముగ్గురిని చూస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఎన్టీ రామారావు గారు ఒక పట్టుదల మనిషి. ఎన్టీ రామారావు గారు గౌరవించేవాళ్ళు. అసలు ఎన్టీ రామారావు దగ్గర పోవాలంటేనే భయం అందరికీ. నాకు కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఎన్టీ రామారావు దగ్గర పోవాలంటే ఎందుకు సార్ మీరే చెప్పండి చేసేస్తామనేటోళ్ళు. ఎన్టీ రామారావు దగ్గర ఒక పట్టుదల ఉండేది. ఎన్టీ రామారావు గారి దగ్గర ఒక పట్టుదల ఉండేది. ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాలనుకున్నప్పుడు ఓకే బ్రదర్ అన్నారు.
ఓకే.
రెసిడెన్షియల్ స్కూల్ సార్ మనకు కావాలన్నప్పుడు ఆలోచన చేసాము, సార్ తప్పదు సార్ అని. తర్వాత రాజ్యాంగ రూపకల్పన చేసిన తర్వాత మాండలిక వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు మేము అడిగాం, సార్ మాకు మైనార్టీలకు కూడా ఏదైనా అవకాశం ఇస్తే బాగుంటుంది అన్నారు. మేము ఆర్థికంగా చితికిపోయినాం, మాకు ఎవడు కూడా రానియడు, ముందుకు తీసుకోనియడు, కాబట్టి మాకు ఏదైనా పొలిటికల్గా మాకు రిజర్వేషన్ పెడితే బాగుంటుందంటే ఆలోచన చేయాలి బ్రదర్ కాన్స్టిట్యూషన్గా అని చెప్పి, సరే ఒక పని చేద్దాము, కోఆప్షన్ మెంబర్గా పెట్టేద్దాము వాళ్ళు ఫ్రీగా డబ్బు లేకుండా అని చెప్పారు. అప్పటి నుంచి కోఆప్షన్ మెంబర్ మైనార్టీ కంపల్సరీ ఉండాలని, మైనార్టీ are linguistic minority అని పెట్టాము కదా. ఇప్పుడు కూడా జరుగుతుంది. వాళ్ళు పెట్టారా, నేను పెట్టానా? ఆ పట్టుదల ఉండేది ఎన్టీ రామారావు. ఈ మసీదులకు డబ్బు వచ్చేది కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే చేశారు. నాకు ఎన్టీ రామారావు గారు పిలిచి ఒకరోజు వాళ్ళ ఊరు పోమన్నారు. ఫరూక్ అక్కడ ఒక షుగర్ ఫ్యాక్టరీ ఉంది, చల్లపల్లి షుగర్ ఫ్యాక్టరీ, ఆడ ఒక చాలా పెద్ద ఇష్యూ ఉంది రైతులది, ఆ ఫ్యాక్టరీ ఓనర్ది, అతను రాజా ఫ్యామిలీస్ వాళ్ళు, రాజాలు. నువ్వు అది పోయి చల్లపల్లి రాజాలు కూర్చొని నువ్వు సెటిల్ చేయమన్నారు.
చల్లపల్లి రాజా.
నేను వారం రోజులు కూర్చొని మాట్లాడి రైతులకు వాళ్ళు కూర్చొని సెటిల్ చేశాం. వాళ్ళు ఎడ్ల బండ్లు తీసుకొని హెలికాప్టర్ తీసుకుని ఎడ్ల బండి వందల వేల బండ్లు పెట్టేశారు. భూ సమారాధన చేయాలి, అందరూ రైతులు పంచాలని చెప్పి అది కూర్చొని సెటిల్ చేసిన తర్వాత వాళ్ళ ఊరు సార్ ఊరికి, ఆడ సార్ ఊరు పోతే కుటుంబాలు ఏదో 5, 10, 15 ఉన్నాయి ముస్లిమ్స్వి. ఆ పాకలు వేసుకొని మసీదులో నమాజ్ చదువుతూ ఉన్నారు. అంటే చెప్పాను నేను, సార్ ఇట్లా ఉంది సార్ పరిస్థితి, మనం డబ్బులు ఎట్లా ఇస్తుంది పడతారని ఆలోచన చేద్దాం సార్, కాన్స్టిట్యూషన్గా మనం ఇవ్వాలంటే వాళ్ళు ఒక మూడు డబ్బులు ఇచ్చి ఒక మూడు ద్వారా చేయాలా, డైరెక్ట్ గవర్నమెంట్ చేయట్లేదు సార్, అదేదో మనం మాట్లాడతాం అధికారులు అంటే అధికారులు నేను చెప్పిన మాట చెప్పి, నేను చెప్పిన వాళ్ళు చెప్పిన మాటే అట్లా ఇచ్చాం. దాన్ని ఇంట్రడ్యూస్ చేసాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వచ్చేసాయండి, ఎన్ని అండి, ఎన్ని చేశాడు ఫరూక్, అన్నీ ఫరూకే, ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ ఉండేటివన్నీ 17, 18 ఉన్నాయి. దానికి దాదాపు ఒక 70 100 దానికి ఇచ్చేటారు, సొంతంగా కూడా కట్టించా, పూరెస్ట్ కమ్యూనిటీ ఉండదు అని చెప్పి. తర్వాత వాళ్ళకి చేసినారు కాబట్టి అన్ని కమ్యూనిటీ చేయాలని చెప్పి సాయిబాబా దేవాలయం ఇచ్చా, రామాలయం ఇచ్చా, ఆంజనేయ స్వామి గుడికి డబ్బులు ఇచ్చా, సేమ్ తర్వాత అయ్యప్ప స్వామి గుడికి డబ్బులు ఇచ్చా. మళ్ళీ ఇది చేయాలి కదా, కంపల్సరీ చేయాలి, మళ్ళీ నాకు ఫరూక్ వన్ సైడ్ అవుతాడని. ఇక్కడ కమ్యూనల్ రేట్స్ జరిగినాయి ఒకసారి, నేను నిలబడి కమ్యూనల్ రేట్స్ లేకుండా కుట్టుకోకుండా తట్టుకోకుండా మేమందరం పెద్దలతో వీళ్ళంతా ఉన్నారు వచ్చి చేసాం. ఆ రోజు లేకపోతే కమ్యూనల్ రేట్ ఒకసారి జరిగిందంటే ఆ జీవితంలో కంటిన్యూ అవుతుందండి. హైదరాబాద్ చూశారు కదా మీరు, ఎన్టీ రామారావు లేకపోతే హైదరాబాద్లో కమ్యూనల్ రేట్స్ లేకపోతే హైదరాబాద్ డెవలప్ అయితే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా ఉందా వచ్చినాయి. రౌడీలు కాదు, కేడీలు కాదు, తెలుగు పార్టీ ఏ పార్టీ లేదు అది తీసుకొచ్చి లోపల వేశారు.
ఓకే, చంద్రబాబు గారి గవర్నెన్స్, రామారావు గారి గురించి చెప్పారు.
ఓకే.
చంద్రబాబు గారిది
చంద్రబాబు గారు కూడా చాలా ఫ్లెక్సిబుల్. ఇప్పుడు నేను అడిగాను ఓ రోజు, ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పటి అది ఏదో ప్రాజెక్ట్ కట్టారు చూడండి, ఎంఆర్ ప్రాజెక్ట్స్ ఏదో రాజశేఖర్ గారు సగం గవర్నమెంట్ కలిపారు అది దుబాయ్ వాళ్ళతో, ఎంఆర్ ప్రాపర్టీస్.
ఎంఆర్ ప్రాపర్టీస్.
దానికి నేను మున్సిపల్ మినిస్టర్ కదా, నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీతో పోయినాం. పోయిన తర్వాత అది government share 51%, private share 49% public sector చేసామని చేసినప్పుడు నేను దుబాయ్లో, మేము దుబాయ్ పోయాం. దుబాయ్లో జరిగింది అది. అబుదాబి పోయాం. అబుదాబిలో క్యాపిటల్ అబుదాబి కదా, క్యాపిటల్ పోయి అక్కడ ఒక అగ్రిమెంట్ చేసాం. మేము చేయం కదా, ప్రిన్సిపల్ సెక్రటరీ సంతకాలు చేస్తారు. మేము వచ్చిన తర్వాత సరే ఒక 2 రోజులు ఉందాం అనుకున్నాం. ఆ హెచ్ క్యాంప్ ఉండేది. నాకు సార్ ఒక 2 రోజులు వస్తామన్నారు. హెచ్ క్యాంప్ పెట్టావు నువ్వు, మనం ఫస్ట్ టైం హజ్ క్యాంప్ పెట్టాము, మన వాళ్ళంతా నువ్వే చెప్పారు నాతో, బెంగళూరు నుంచో చెన్నై నుంచో బాంబే నుంచో వెళ్ళిపోతున్నారు సార్, మన హజ్ కమిటీకి మనకు ఆ సౌకర్యాలు లేక, విమానం డైరెక్ట్ ఫ్లైట్స్ లేక, నువ్వు ఇమీడియట్లీ పోయి ఈడ ఉండడం కన్నా సరిపోయాను. ఏం చేయాలి, ఆయన అంత మాట చెప్పిన తర్వాత మనం ఉండడం ఎంత బాగుంటుంది, ఇమీడియట్ ఇచ్చాం. వచ్చిన తర్వాత వాజ్పేయి గారికి చెప్పారు ఆయన, అంటే మా మినిస్టర్ గారు వస్తారు, మాకు డైరెక్ట్ హజ్ కావాలంటే ప్రొవైడ్ చేస్తానని చెప్పారు. ఇమీడియట్ ప్రొవైడ్ చేస్తారు. నా ఎదురుగానే లాలూ ప్రసాద్ గారు, మన్మోహన్ సింగ్ గారు అడిగారు, పాట్నా నుంచి లక్నో నుంచి అక్కడ కూడా డైరెక్ట్ ఫ్లైట్ అని చెప్పి జస్వంత్ సింగ్ నా ఎదురుగా పిలిచి మాట్లాడి 5 నిమిషాలు పిలిచారు. పెద్ద మనిషి ఆయన, గ్రేట్ మ్యాన్ ఆయన వాజ్పేయి గారు. నేను ఫోన్ చేస్తున్నారు కూర్చోండి సార్ అని. అది లెస్ తీసుకుంటారు పెద్ద అనుకున్నాను. 5 నిమిషాలండి. మా ఎంపీలు కూడా ఉన్నాము, మళ్ళీ ఉమారెడ్డి కానీ రామచంద్రయ్య కానీ మేమందరం కలిసిపోయినాం. పోయిన తర్వాత బాబు మాట్లాడి చెప్పాడు, అది బాబు ఫోన్ చేశాడు, చేస్తాను తప్పకుండా అది ఏం చెప్పారు, చేశారు.
రహేజా టైంలో కూడా మీరు రహేజాతో అగ్రిమెంట్.
అది అలాట్మెంట్స్ అన్నీ చేశారు కదా చంద్రబాబు, నేను ఉన్నప్పుడే చేశారు. I was there. మేము ఒక గజమైన స్థలం తీసుకున్నాము, తీసుకోవాలనుకుంటే మా దగ్గర డబ్బులు 50 రూపాయలు 40 రూపాయలు కొనేవాడు లేడు ఆ కొండలు గుట్టలు. రేజాకి మేము అందరికీ అలాట్ చేసాము, రేజాకి ఇచ్చాము, విప్లవ్కి ఇచ్చాము, సత్యమోహన్కి ఇచ్చాము. ఆ లాడ్జ్ కడతాడు రాజశేఖర రెడ్డి, వాడిని క్యాన్సిల్ చేసి వాడిని నాశనం చేశారు పాపం. సత్యమోహన్ మీకు తెలుసు కదా, మైటాస్.
అవును.
ఆయన కూడా పొరపాటు చేశాడు, ఈ డబ్బులు తీసుకుపోయి మైటాస్ అని చెప్పి అది పెట్టి ఇది పెట్టి రియల్ ఎస్టేట్ చెడిపోయాడు. ఆయన రావడం ఇంకా తండ్రి కొడుకులు ఆయన మైటాస్ అయితే ఆయన తొక్కి పారేశాడు ఆయన.
సత్యం పేరుని ఇంగ్లీష్లో తిప్పితేనే మెటాస్.
సరే ఆయన జరిపి ఆయన ఇరా అయిపోయింది. బట్ చంద్రబాబు నాయుడు అంత పట్టుదలగా నేను చెప్పినప్పుడు నేను చేయకుండా ఎట్లా అంటే హజ్ క్యాంపు నువ్వు పోయి చూసి దేశంలో క్యాంప్
ఈ రామలింగరాజు ఈ సత్యం విషయంలో ఎందుకు అట్లా బోల్తా కొట్టారు? కొద్దిగా దాంతో కొద్దిగా బ్యాడ్ అయింది కదా కొంత.
ఒకసారి ఆయన పెట్టుబడి అంతా తీసుకున్న డబ్బులంతా ఆయన చెప్పాలంటే ఇంకా రికార్డుగా మనకెందుకు ఉండేది, let us leave him, పోయినాడు అయిపోయింది, మనకెందుకు, మనం ఏదో మనం మన సంగతులు చెప్దాం. ఇప్పుడు మైటాస్ చేశాడు ఆయన, రియల్ ఎస్టేట్ చేసి దెబ్బతిన్నాడు. దాంట్లో వీళ్ళు షేర్ గిరి అడిగారు, మనకు తెలియదు, మాకు అది సంబంధం లేదు.